అమ్మాయి వాడు మన ఛానల్లో దొండకాయ అల్లం పెట్టి కారం చేస్తున్నాను, చూడండి ఎలా ఉంటుందో చూద్దాం. తయారు ఇగో అమ్మ చక్కగా ఇగో ఇలా దొండకాయలు ఇలా తరుక్కుని తర్వాత ముక్కలు కోసుకున్నాం. వేడి నీళ్ళలో ఇవి ఉడకపెట్టుకోవాలి. చక్కగా పండిని కాకుండా పచ్చిగా ఉండే కాయలు, మంచిగా లేతగా ఉండే కాయలు తీసుకోండి, బాగుంటాయి, కమ్మగా ఉంటుంది కూర. రండి ఉడకపెట్టుకుందాం ముక్కలు. ఇగమ్మ కొంచెం కళ్ళు ఉప్పు వేస్తున్నా దీంట్లో. దీంట్లో ఉప్పు వేస్తే అన్నిటికీ పడద్ది, సాల్ట్ కన్నా ఎక్కువ ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇలా కోసుకుని ఒకటి ఉడకబెట్టుకుందాం. చూడండి ఘాట్లు పెట్టుకోవాలా,
ఘాట్లు పెట్టేసి ఉడకబెట్టుకోవాలా? ఉప్పు దొండకాయ ముక్కలకు పడుతుందా?
పడద్ది. మనం గుత్తి దొండకాయలు వండుకుంటాం కదా, అట్లా
గుత్తి దొండకాయలకైతే పచ్చి నూనెలో ఏం చేస్తాం, ఉడకబెట్టుకో.
ఈ ఉడకబెట్టాలి. ఉడకబెట్టి నూనె పెట్టి పొయ్యి మీద తాలింపులు వేస్తాం. ఇదిగో అమ్మ దాంట్లో కావాల్సిన పదార్థాలు. అర కేజీ దొండకాయలు తీసుకున్నాను నేను. ఇదిగో అల్లం దొండకాయ అన్నాను కదా, అల్లం కారంతో. ఇదిగో అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు, పచ్చి కొబ్బరి కావాలి దీనికి. ఇదిగో ఒక స్పూన్ నానబెట్టుకున్న బియ్యం, ఒక గంట ముందు నానబెట్టుకుంటే చక్కగా మెత్తగా అవుతాయి. ధనియాలు, మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక అమ్మ ఉడికిపోయినాయి దొండకాయలు, 10 నిమిషాలు అయింది ఉడికిపోయినాయి, ఆఫ్ చేసేసుకున్నాం.
ఎండుమిరపకాయలన్నీ పచ్చి వేసేసుకోవాలా? ఏం చెక్కలేదా?
అక్కర్లా అల్లం, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, పచ్చి కొబ్బరి, ఒక స్పూన్ బియ్యం.
బియ్యమా?
బియ్యం గ్రేవీ బాగుంటుంది, కొబ్బరితో పాటు గ్రేవీ వస్తుంది అన్నమాట. అల్లం ముక్కలు నానబెట్టాలి, ఒక గంట ముందు నానబెడితే చక్కగా నానితే మనకు పట్టదు.
బియ్యం నానబెట్టుకోవాలా?
ఇవాళ ఇదమ్మ కొద్దిగా పసుపు వేసుకుందాం, కొంచెం నీళ్ళు రుబ్బుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. పొయ్యి కడిగినాం కదా, ఆయిల్ బాగా కాగాలి. కాగాక అప్పుడు దొండకాయ ముక్కలు వేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న మసాలా వేసేద్దాం. గ్రేవీగా ఉంటుంది,
గ్రేవీ చాలా బాగా వచ్చింది ఇది.
వస్తుంది అల్లం కదా, చక్కగా కొబ్బరి అల్లం
ఇంకా చాలా వెరైటీ రెసిపీలు చేసిందండి అమ్మ. మంచి స్టెప్స్ టిప్స్ చెప్తా.
ఉన్నాయమ్మా మన ఛానల్లో చూడండి. ముందు చేసినవి అన్నీ ఉన్నాయమ్మా, చాలా వీడియోలు ఉన్నాయి, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఏ అడిగితే అవి నేను చేస్తానమ్మా. చెప్పండి, పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మీకు ఏ కావాలో ఏ రుచి.
ఇదంతా గ్రేవీ అంతా ఇట్లకి దొండకాయలు పట్టుకుంటే చక్కగా ఏగుద్ది. మంచి స్మెల్ వస్తుందమ్మా. అల్లము ఎండుమిరపకాయ స్మెల్ బాగా వస్తుంది. చక్కగా ఏగనివ్వాలి. ఇంకా ముందు ముందు ఇంకా మీకు నచ్చే మంచి మంచి వంటలు చేసి చూపిస్తుందమ్మా మీ పెద్దమ్మ. మీకేం కావాలో చెప్పండి. సమ్మర్కి కావాల్సినవి పచ్చళ్ళే కానీ ఫ్రైలే కానీ ఇంకా ముందు చేసినవి అన్నీ ఛానల్లో ముందుకెళ్ళి చూడండి అమ్మా. కొంచెం
నాన్ వెజ్ ఐటమ్స్ అయితే మా అమ్మ బాగా చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే మట్టుకి కామెంట్ చేయండి, అమ్మ చక్కగా రిప్లై ఇస్తారు.
పెట్టేస్తున్నాం మూత, కొంతసేపు మగ్గనిద్దాం. ఇక ఇలా దగ్గర చక్కగా మనం వేసిన గ్రేవీ కూడా వేగిపోయింది చక్కగా. చూడండి ఆయిల్ వస్తుంది కదా, ఇలా వేగాలన్నమాట. మంచిగా వేగితే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకున్నాం. ఇక అయిపోయింది. ఇదిగో చూసారా ఆయిల్ వచ్చేసింది. చక్కగా ఇలా వస్తే మనకి వేగిపోయినట్టు అనమాట. పచ్చిగా ఉంటే ఆయిల్ రాదు. చక్కగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా గిన్నెలో సర్వ్ చేసుకుందాం. ఇంకా అయిపోయిందమ్మా. చక్కగా ఇది ఇట్లా ఏగనివ్వండి. ఇగో వేగినట్టు మీకు తెలుస్తుంది కదా. ఇలా కారం ఇలా అయితే ఎక్కడ పచ్చి వాసన ఉండదు అనమాట. మనం వేసుకున్న కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి. చక్కగా తీసుకుందాం ఇంకా గిన్నెలో.
మన దొండకాయ అలంకారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మ టేస్ట్ చూసి చెప్పుద్దంట ఎట్లా ఉందో. స్మెల్ మట్టుకు ఎరగదీసేస్తుంది.
గుమగుమలు గుమగుమలు. ఇదిగో అమ్మా మన దొండకాయ అల్లం కారం ఎంత బాగుందో అసలు. వేయించుతుంటేనే మంచి స్మెల్ వచ్చేసింది. ఒకసారి చేసుకుని చూడండి ఎలా ఉంటుందో. చక్కగా ఇదిగో ఈ సమ్మర్ టైం కదా, చారు, పచ్చి పులుసు, పప్పు చారు, చక్కగా మామిడికాయ పప్పు సాంబార్లోకి సైడ్ డిష్ కింద ఎంత బాగుంటుందో ఒక్కసారి చేసి చూడండి అమ్మా. టేస్ట్ తెలుస్తుంది. పెద్దమ్మ చెప్పిందని కాదు, మీరు చేసి చూస్తే అప్పుడు మీకు తెలుస్తుంది. టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో. కారంతో పాటు తింటే టేస్టీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇది కలుపుకు తింటే ఉంటుంది. చూద్దాం టేస్ట్.
బిర్యానీ కూడా పక్కన పెట్టేస్తారా?
బిర్యానీ సమ్మర్లో బిర్యానీ ఎందుకు, ఇలాంటివి అయితే హాయిగా ఉంటాయి, కడుపుకి హాయిగా ఉంటాయి. టమాటా చారు రసం పెట్టుకుని ములక్కాయ టమాటా చారు చేస్తాను నేను, పెట్టలేదు దీంట్లో, కానీ అది పెట్టుకుని తింటే ఇది చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగో అమ్మ టేస్ట్ చేద్దామండి. అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత బాగుందో. కారం మట్టికి ఎండుమిరపకాయలు మీకు కావాల్సినంత వేసుకోండి అమ్మా. నేను చూపించాను, ఒక 7-8 వేసాను కానీ బాగుంది కారం. మీకు కావాల్సిన కారాన్ని బట్టి వేసుకోండి.
ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి.
చక్క మెత్తగా ఉడికినాయి కదా,
ఇంకా ఎండుమిరపకాయ కారం తప్పించి ఇంకా పచ్చికారం అవసరం లేదు.
అసలు ఏమీ వద్దు, కొత్తిమీర కూడా అక్కర్లా, కరివేపాకు ఒక్కటే వేసుకుంటే చాలు, మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి చేసి చూడండి అమ్మా, ఎంత బాగుందో చూడండి. మీకు ఎవరన్నా ఏమైనా అవసరం వస్తే చూసి నాకు చెప్పండి అమ్మా.
మంచి మంచి టిప్స్ ఫాలో అవ్వండి అమ్మ, అమ్మ చెప్పేయి.
ఇంకా మీకు ఏం కావాలంటే అవి చేసి పెడతాను రా నేను. ఈ సమ్మర్లో పిల్లలకు కావాల్సినవన్నీ చేసుకుందాం, డ్రింకులని అయ్యని ఇయ్యని. బాయ్ అమ్మా, చేసుకోండి.